ఏపీ న్యూస్ కి స్వాగతం హిందూ ధర్మ రక్షా సమితి రాష్ట్ర అధ్యక్షులు చెదులూరి గరవయ్య మీడియా సమావేశంలో మాట్లాడారు ప్రతిపాడి మండలం లంపకలోవ గ్రామంలో ఫాస్టర్ ప్రభాకర్ రావు దుర్మార్గపు కార్యక్రమాల కారణంగా క్రైస్తవులను అడ్డం పెట్టుకుని హిందువులను హింసిస్తున్నారు విగ్రహాలను పగలకొట్టిస్తున్నారు అధికారులకు అనేక రకాల కంప్లైంట్లు ఇచ్చినప్పటికీ కేవలం హిందువుల మీద కేసులు పెడుతున్నారు ఫాస్టర్ మరియు ఫాస్టర్ అనుచరులను ఏ రకంగానూ శిక్షించలేకపోతున్నారు దీనికి కారణం లంపకలోవ మాచి సొసైటీ అధ్యక్షుడు గొంతిన సురేష్ గతంలో వైఎస్ఆర్సీపీలో ఉండి ఇప్పుడు టీడీపీలోకి వచ్చి గతంలో మాదిరి హిందువులకు వ్యతిరేకంగా నడుస్తున్నారు నా పేరు చేతులూరి గౌరయ్య హిందూ ధర్మ రక్షా సమితి రాష్ట్ర అధ్యక్షుడిని ఇవాళ దేశంలో నరేంద్ర మోడీ అధికారం వచ్చినప్పటికీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటికీ క్రైస్తవులు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు ఇప్పటికీ మేము తొమ్మిది వేల చర్చిల్ని క్లోజ్ చేయడం జరిగింది అయినప్పటికీ ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా కాకినాడ కాకినాడ జిల్లా ప్రతిపాడు మండలంలో అక్కడ ఉన్నటువంటి రాజకీయ వేత్తల ప్రమేయంతో కొంతమంది పాస్టర్లు వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ కార్యగా ఈ యొక్క రాజకీయ వ్యక్తులకి డబ్బులు ప్రలోభ పెట్టి వాళ్ళని హిందుత్వాన్ని నాశనం చేయడానికి పాస్టర్లకు సపోర్ట్ చేస్తూ చేస్తున్నటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి అందులో భాగంగానే ఈ నా లంపకలో ఒక చర్చి విషయం మీద గత రెండు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నప్పటికీ కూడా హిందూ సమాజం ఏ రకంగాని కూడా ప్రభుత్వం యంత్రాంగం ఏదైతే ఉందో ఎంఆర్ఓ గత సంవత్సరం క్రితం ఎంఆర్ఓ నోటీస్ ఇచ్చి క్లోజ్ చేయమని చెప్పినప్పటికీ కూడా రాజకీయ ప్రలాభాలతోటి గత ప్రభుత్వం ద్వారా ఆపకుండా ఆపకుండా జరిగి ఆపడం ఆపకుండా ఉండడం జరిగింది మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇవాళ దొ బొంతి సురేష్ అనే వ్యక్తి పాస్టర్ పార్టీ యొక్క ప్రమేయం తోటి మళ్ళీ ఎంఆర్ఓని మేము ముట్టడిస్తే ఎంఆర్ఓ వెంటనే నోటీస్ అంటించినప్పటికీ కూడా ప్రభుత్వం ఏ రకంగా రాజకీయ శక్తి కారణంగా ఏమీ చేయలేని దౌర్భాగ్య స్థితిలో ఉంది ప్రభుత్వ యంత్రాంగం అంతా గతంలో ఎస్పీ కూడా ఇన్ఫార్మ్ చేశామన్నా అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఏ రకమైన చర్యలు తీసుకోలేదు అయితే అక్కడ రెండు విగ్రహాలను పగలగొట్టే ప్రయత్నం టీడీపీ రాజకీయ టిడిపి నాయకుడు వంతెన గొంతెన సురేష్ గారు గతంలో వైసీపీలో ఉంటూ ఇవాళ అధికారంలోకి వచ్చినందుకు మళ్ళీ తెలుగుదేశంలోకి వచ్చి వాతనం క్రైస్తవులని పాటలని ఎవరో సుధా పదా ప్రభాకర్ అనేటువంటి వ్యక్తి ఇచ్చే డబ్బులు ఆశపడి హిందుత్వాన్ని కించపరుస్తూ ఈ పాటలు చేస్తున్నటువంటి వాళ్ళ యొక్క కార్యకర్తల ద్వారా రెండు విగ్రహాలు కూడా పగలగొట్టడం జరిగింది ఆ గ్రామంలో దేవాలయంలో ఉన్నటువంటి మన స్కూల్లో ఉన్నటువంటి సరస్వతి మాత విగ్రహాన్ని పగలగొట్టారు అప్పుడు డిపార్ట్మెంట్ అన్ని వచ్చి ఏ రకంగానూ సహకరించకుండా చూసి వెళ్ళిపోయారు కేవలం రాజకీయ వ్యక్తులకు భయపడి పోలీసులు కూడా తిరిగి వెళ్ళిపోవడం వచ్చింది కానీ ఈరోజు అనుకోకుండా ఇంకో విగ్రహాన్ని పగలగొట్టే ప్రయత్నం చేస్తున్నప్పుడు అక్కడ ఉన్న హిందువులు బంధించి చెప్తే వాడు చెప్పినటువంటి సత్యాలు బయటపడ్డాయి దానికి ఆ ప్రభాకర్ డబ్బు ఇరవై వేలు డబ్బులు ఇచ్చినట్టు కానీ ఒప్పుకున్నాడు అలాగే బొంతెన సురేష్ కూడా డబ్బు డబ్బులు ఇస్తున్నారు అని చెప్పి ప్రభాకర్ చెప్పినట్టుగా కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఈ ప్రభాకరు ఈ ప్రభాకర్ ప్రభాకర్ ఇచ్చినటువంటి ఈ రాజకీయ రాజకీయ వ్యక్తిగా ఉండే ప్రభాకర్ ప్రభాకర్ రాజకీయ శక్తిని వాడుకుంటూ ధర్మాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు దీని మీద మేము ఎంఆర్ఓని ముట్టడించాం ఎంఆర్ఓ వెంటనే చర్చిని క్లోజ్ చేయమని చెప్పేసి దానికి నోటీస్ అందించడం జరిగింది ఎంఆర్ఓ అయినప్పటికీ కూడా ఈ వంతెన సురేష్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ చర్చి క్లోజ్ చేయడానికి అవకాశం లేదు చేయనివో అని చెప్పేసి నోటుకు వచ్చి పేలుతున్నాడు కాబట్టి దాని వెంటనే మేము ఊరుకో అని చెప్పేసి ఎస్పికి తెలియదు కానీ ఈ మధ్యకాలంలో ప్రతిపాడి మండలం లోవలో పాస్టరు ప్రభాకర్ పాత ప్రభాకర్ యథేచ్ఛగా డబ్బులు పంచి పెట్టుకుంటూ మత మార్పిడి చేస్తూ మూడు చర్చలు కట్టించి మూడు చర్చల దగ్గర ఉన్నటువంటి గ్రామాలలో ఉన్నటువంటి హిందువులను మత మార్పిడి చేస్తున్నాడు దానికి